మార్చి 12వ తేదీన చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట చేపట్టనున్న యువత పోరు కార్యక్రమంలో విద్యార్థులు, యువత పాల్గొని విజయవంతం చేయాలని వైఎస్ఆర్సీపీ చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో యువత పోరుకు సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మార్చి 12వ తేదీన యువత పోరు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు స్పష్టం చేశారు. ఉదయం 9 గంటలకు పీవీకేఎన్ డిగ్రీ కళాశాల నుండి యువత పోరు ర్యాలీ ప్రారంభమవుతుందని, ఈ కార్యక్రమానికి యువత, విద్యార్థులు, మహిళలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనాలని, విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం చిత్తూరు జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప మేయర్ చంద్రశేఖర్, జ్ఞాన జగదీష్, గాయత్రీదేవి, అంజలిదేవి, హరీషారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మొదటగా రేపు ఉదయం 8 గంటలకు అందరితో కూడా దాదాపు 300 మందితో సెల్ కాన్ఫరెన్స్ లో ఇంట్రడక్షన్ అవుతాం. కాబట్టి 8 గంటల నుంచి ఒక 20 నిమిషాలు, 15-20 నిమిషాలు అందరూ కూడా ఈ ఆఫీస్లో నుంచి ఫోన్ వచ్చినప్పుడు మ్యూట్ లో పెట్టుకునేసి ఈ కాన్ఫరెన్స్ లో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా నెలకు ఒకసారి, నెలలో వచ్చే మొదటి వారంలో, అది కూడా టైం 8 గంటలకే ఉదయాన్నే పెట్టుకుందాం. ఎందుకంటే దాని తర్వాత ఎవరి పనుల మీద వాళ్ళు ఉంటారు కాబట్టి ఉదయాన్నే 8 గంటలకు ప్రతి నెల కూడా సెల్ కాన్ఫరెన్స్ ఉంటుంది. ఈ సెల్ కాన్ఫరెన్స్ అప్పుడు పంచాయతీ వైజు, వార్డు వైజు అన్నీ కూడా సమస్యలు కూడా ఏదైనా ఉంటే కూడా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ సమస్య అందరికీ కూడా తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం పార్టీని బలోపేతం చేసుకోవాలన్నప్పుడు మనందరం ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసుకుంటేనే అది సాధ్యమవుతుంది. కాబట్టి నెలకు ఒకసారి కూడా మనం సెల్ కాన్ఫరెన్స్ లో అందరూ కలుసుకోవాలా. నెలకు ఒకసారి అదేవిధంగా పార్టీ సభ్యత్వం ఉన్న వాళ్ళు, పదవులు ఉన్న వాళ్ళందరూ కూడా ఒక మీటింగ్ లాగా ఏర్పరచుకోవాల్సింది కూడా అవసరం ఉంటుంది. కాబట్టి ఇక మీద ప్రభుత్వం చేసే తప్పులని మనం ప్రజల్లోకి తీసుకోవాల్సిన బాధ్యత ఈ పార్టీ పదవులు తీసుకున్న అందరి మీద ఉంటుంది. కాబట్టి ఇది మనది, మన పార్టీ, మన సొంత పార్టీ, మన జెండా, ఇది ముందుకు తీసుకుపోవాలనేది ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఈ పార్టీని ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ.